Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. సీతారామ లక్ష్మణులు భరద్వాజాశ్రమంలో కలవడం, ఆయన్ని అక్కడ విషయం అంతా కూడా మనం తెలుసుకున్నాం కదా. మరి చిత్రకూట ప్రాంతం వెళ్తారనమాట ఇంకా ఇప్పుడు అక్కడి నుంచి. ఆ రోజు భరద్వాజాశ్రమంలో మరి అడవిలో సీతారామ లక్ష్మణులు రకరకాల ధ్వనులు చేసే జంతువులు, పక్షులు, నెమళ్ళు, కోతులు, ఏనుగులు ఇవన్నీ ఉన్న అడవిలో విహరిస్తూ మిట్టపల్లాలు లేకుండా ఉన్న ఒక స్థలానికి వెళ్ళి అక్కడ రాత్రి పడుకున్నారు కదా. మరి తర్వాత మర్నాడు తెల్లవార వచ్చే సమయంలో రాముడు నిద్రలేచి అప్పుడే కొంచెం సేపు నిద్రించిన లక్ష్మణుణ్ణి మెల్లగా లే మేల్కొలుపుతాడనమాట. లక్ష్మణ, అడవిలో పక్షులు మనోహరంగా కూస్తున్నాయి, మనం బయలుదేరవలసిన సమయం ఆసన్నమైంది అని రాముడు చెప్తాడు. అలా మేల్కొన్న లక్ష్మణుడు అప్పటి నుంచి మైమరచి నిద్రపోవడం, సోమరితనం, ప్రయాణ బడలిక వీటన్నిటినీ కూడా వదిలిపెట్టేశాట. ఇప్పుడు సీతారామ లక్ష్మణులు నదీ జలాల్లో ప్రాతకాల స్నానాలు చేసి భరద్వాజ మహర్షి చెప్పినట్టుగా చిత్రకూట పర్వత మార్గాన్ని చూసి ఆ మార్గం గుండా పోవడం మొదలుపెట్టారట. మరి రాముడు లక్ష్మణుణ్ణి సీతను చూసి అన్నట్ట, సీత, వసంత ఋతువుల్లో విరబూసి నిప్పు సెగ తగిలి మండుతున్నట్లున్న పూలను పూల మాలికలు వేసుకున్నట్లుగా కనిపిస్తున్నాయి కదా ఈ పలాస వృక్షాలు. అలాగే చక్కగా మరి కాచిన పండ్లు, ఆకులచే వంగిపోయి ఉన్న జీడి చెట్లు చూడు ఎలా ఉన్నాయో. మరి ఇవన్నీ ఉండడం వల్ల మనం ఇక్కడ హాయిగా జీవించవచ్చని తోస్తోంది కదా. లక్ష్మణ, నాలుగు తూములు గల తేనె పెట్టిన తేనె పెట్టెలు ప్రతి వృక్షానికి కూడా వేలాడుతున్నాయి చూసావా. మరి ఈ వనంలో నేలపై రాలిన పూలు రమణీయంగా కనిపిస్తున్నాయి. వానకోయిల మధురంగా కూస్తోంది, దానికి నెమలి బదులు పలుకుతోంది చూడు. గుంపులు గుంపులుగా ఏనుగులు నలువైపులా తిరుగుతున్నాయి. పక్షులు కూడా గుంపులు గుంపులుగా ఉండి పెద్ద గోలగా అరుస్తున్నాయి.
అని అట్లా రాముడు చక్కగా అన్నిటినీ కూడా చూసి చెప్తున్నాడు కదా. సీతారామ లక్ష్మణులు ఒకరితో ఒకరు చెప్పుకుంటూ వాల్మీకి మహాముని ఆశ్రమానికి వెళ్ళి ఆయనకి నమస్కరించారు. అతిథులు వచ్చారని ఆ మహర్షి ఎంతో సంతోషించిన వాడై ఆ సీతారామ లక్ష్మణులకు స్వాగతం పలికి కూర్చోబెట్టి యథావిధిగా పూజించారు. రాముడు తన కథంతా వాల్మీకి మహర్షికి చెప్పాడు. తర్వాత లక్ష్మణుడిని చూసి గట్టివి శ్రేష్టంగా ఉన్న అటువంటి మానులు తెచ్చి ఒక ఇల్లు కట్టు లక్ష్మణ, నేను నివసించడానికి ఒక ఇల్లు కావాలి అని చెప్పాట. అప్పుడు లక్ష్మణుడు రాముడి మాట ప్రకారం అనేక రకాల మానులు కొట్టి తెచ్చి వాటిలో వా ఉన్న మంచి కర్రలను ఏరి వాటితో ఒక పర్ణశాలని నిర్మించాట. మరి గాలి కొట్టినా వాన కురిసినా కూడా ఆ పర్ణశాల గట్టిగా కదలకుండా ఉండేటట్లుగా, పైగా అది చూడడానికి ఎంతో ముచ్చటగా ఎంతో అందంగా ఉండేటట్లుగా నిర్మించాట లక్ష్మణుడు. తర్వాత రాముడు, లక్ష్మణ, మనం ఇప్పుడు నల్లటి జింక మాంసం తెచ్చి దాంతో ఈ పర్ణశాలలో ఉన్న అన్ని దిక్కులా ఉండే అధిష్టాన దేవతల్ని మనము పూజించాలి. ఒక గృహంలో చిరంజీవులుగా ఉండాలి అనేవారు గృహప్రవేశం చేసేటప్పుడు వాస్తుశాంతి చేసి తీరాలి. కాబట్టి వెంటనే నల్లటి లేడిని చంపి తీసుకురా, భుజించడానికి జంతువధ దోషమని సందేహించకు, శాస్త్రంలో చెప్పిన ప్రకారం చేసి తీరాలి మనం అని చెప్పాట. లక్ష్మణుడు వెంటనే నల్లటి జింకను చంపి తెచ్చాట. రాముడు చెప్పిన ప్రకారం ఆ మాంసాన్ని లక్ష్మణుడు చక్కగా మరి పచనం చేశాట. రాముణ్ణి చూసి, రామా, ఈ జింక మాంసం చక్కగా అగ్నిహోత్రంలో పెట్టి కాల్చాను, నెత్తురు లేకుండా చక్కగా పక్వం అయింది. ఇది నల్లటి లేడిలాగానే కనిపిస్తోంది. ఇక నువ్వు వాస్తుదేవతలను పూజించు, అందుకు నువ్వే సమర్థుడివి అని చెప్పాట. మరి రాముడు స్నానం చేసి నియమంతో వాస్తుయాగోపయుక్తాలైన మంత్రాలన్నీ క్లుప్తంగా జపించాట. అలా జపించి వాస్తుకర్మ చేశాట. అలా రాముడు వాస్తుదేవతలందరినీ పూజించి ఆ పర్ణశాలలో గృహప్రవేశం చేశాడు. అయితే ఆ పర్ణశాల దేవతల దేవ దేవసభ ఎలా ఉంటుందో అలా ఉందిటది. అలా సీతారామ లక్ష్మణులు పర్ణశాలలో ఉంటూ అనేక మృగాలతో, నానా విధాలైన పూలగుత్తులతో అలరారే వృక్షాలతో ఇంకా ఇతర మృగాలతో కూడిన ఆ చిత్రకూట పర్వత ప్రాంతం వనంలో సుఖంగా విహరిస్తూ ఉన్నారట. అయితే ఆ పర్వతంలో మాల్యవతి అనే మంచి నది ఉందిటండి. అందులో దిగటానికి చక్కని రేవు కూడా ఉందిట. ఆ నదిని చేరుకొని రాముడు అయోధ్యని విడిచి వచ్చానన్న దుఃఖాన్ని మరిచిపోయి చాలా సంతోషంగా ఉంటున్నట్ట. నది పేరు గమనించారు కదండి, మాల్యవతి. మరి అలా రాముడు చక్కగా పర్ణశాల నిర్మించుకొని ఎంతో సంతోషంగా ఉన్నాడు. మరి మనం ఒకసారి అయోధ్య వైపు కూడా తొంగి చూద్దాం, రాముడు లేని అయోధ్య ఎలా ఉందో. మరి అలా ఉన్న చోటుని ఎంతో సంతోషంగా ఉన్న సీతారామ లక్ష్మణులు గంగానది దక్షిణపు తీరం చేరుకున్న తర్వాత అక్కడ గుహుడు సుమంత్రుడు మొదలైన వాళ్ళతో చాలాసేపు దుఃఖపడుతూ మాట్లాడిన తర్వాత వారితో పాటు శృంగబేరిపురంలో తమ ఇంటికి వెళ్ళారట. వారు అక్కడ ఉన్నప్పుడు అంతలో గుహుడి చారులు అక్కడికి వచ్చారట. మరి సీతారామ లక్ష్మణులు భరద్వాజ మహర్షి దగ్గర వెళ్ళడం, ఆయనతో కూడా ప్రయాగ క్షేత్రంలో ఉండటం, తర్వాత చిత్రకూట పర్వత ప్రాంతానికి వెళ్ళడం, ఈ సంగతులన్నీ కూడా వివరంగా సుమంత్రుడికి నివేదించారట. అప్పుడు సుమంత్రుడు గుహుడి అనుమతి పొంది మహాదుఖంతో రథంపై మళ్ళీ అయోధ్య నగరానికి వెళ్ళిపోయాట. అలా వెళుతూ దారిలో అనేక రకాల పూల వాసనలు వెదజల్లే వనాల్ని, నదుల్ని, సరోవరాల్ని, గ్రామాల్ని అన్నీ కూడా చక్కగా చూసుకుంటూ దాటుకుంటూ వెళ్ళిపోయాట. మరి ఎక్కడ శబ్దం లేదుట నగరంలో, పట్టణం పాడుపడ్డట్టుగా ఉందిట. అలా సర్వత్రా రాముడు లేడన్న దుఃఖంతో పరితపిస్తున్న అయోధ్య నగరం తగలబడిపోయిందా ఏంటి అని సుమంత్రుడు తనలో తనే చింతించాట. మరి పట్టణం ఇలా అలికిడి లేకుండా ఉంటే ఇక మహారాజు ఎలా ఉన్నాడు అని ఆందోళన చెందుతూ నగరంలో ప్రవేశించాట సుమంత్రుడు. మరి కనిపించాడో లేదో ఆయన జనం గుంపులు గుంపులుగా పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వచ్చారట. వచ్చి రాముడేడి అనేదే పనిగా అడగటం మొదలుపెట్టారట. సుమంత్రుడు సీతారామ లక్ష్మణులు గంగానదీ తీరంలో వదిలిపెట్టి వచ్చానని వాళ్ళకి బదులు చెప్పాట. అప్పుడు జనం అయ్యో సీతారామ లక్ష్మణులు గంగ దాటి వెళ్ళారా అని దుఃఖంతో కన్నీరు కారుస్తూ అయ్యో రామా మాకు చావైనా రాలేదే అంటూ అందరూ కూడా ఎంతో దుఃఖంతో ఉన్నారట. రాముణ్ణి చూడకుండానే మన ప్రాణాలు ఇక్కడ పో పోయాయి, ఇక ధర్మాత్ముడైన రాముణ్ణి ఎప్పటికీ మనం చూడలేము, తండ్రి కుమారులను చూసే విధంగా జనాల్ని పాలించే రాముణ్ణి ఇక మనం చూడలేము అంటూ అందరూ కూడా ఎంతో బాధపడిపోతున్నారట.
కొడుకు అడవికి పోయాడన్న మాట వింటే కౌసల్యాదేవి జీవించి ఉంటుందా? ఎంత కష్టం! ఇలాంటి మాట వింటూ జీవించి ఉండడం సాధ్యం కాదు. మరి రాజా, రాముణ్ణి అడవికి పంపి పంపానే అని ఇప్పుడు సిగ్గుపడుతున్నావా? నీలాంటి వాడికి ఇది తగని పని. ఆడిన మాట తప్పనందుకు నీకు పుణ్యం వస్తుంది. ఇందుకోసం దుఃఖపడాల్సిన పనే లేదు. దేవత కోసం భయంతో నువ్వు సుమంత్రుణ్ణి రాముడి వృత్తాంతం అడుగుతున్నావో ఆ కైక ఇప్పుడు ఇక్కడ లేదు కాబట్టి లే, లేచి నిర్భయంగా మాట్లాడు అని కౌసల్య దశరథుడితో చెప్పిందిట. ఇలా గద్గద స్వరంతో కౌసల్య చెప్పి దుఃఖం ఆపుకోలేక నేల మీద పడి కుప్ప కూలిపోయిందిట. అది చూసి అంతఃపుర స్త్రీలందరూ పెద్ద పెట్టున ఏడుస్తూ ఉన్నారట. అలాంటి రోదన ధ్వనులతో అయోధ్య నగరం యావత్తు కూడా నిండిపోయి ఉందిట. మరి చూసారండి, ఒకవైపు దుఃఖం, ఒకవైపు సంతోషం, ఒకవైపు మరి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడం. చూడండి, మనకి ఈ రామ కథలో అయోధ్యకాండలో ఎన్ని రకాల వృత్తాంతాలు, ఎలాంటి నీతి మనకి తెలియజేస్తోంది కదా అనేది మనం తెలుసుకుంటున్నాం కదా. అలాగే దీంతో పాటు కూడా మనం శ్రీమద్ భాగవతం కూడా తెలుసుకుంటున్నాము. అయితే భక్తి గురించి దానిలో వివరంగా విశదీకరించి చెప్తున్నారు. ఇక్కడ నీతి, ధర్మం, న్యాయం ఏంటి అనేది రాముని కథలో తెలియజేస్తున్నారు. ఈ రెండు కూడా చక్కగా వేరియేషన్ చూసుకుంటూ మనం ఈ కథల్ని ఇలా చెప్పుకుంటూ వెళ్దాం కదా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.